రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న స్టూడెంట్ కిట్ పంపిణీ కార్యక్రమం తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అందజేసే కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. గ్రామ ఉప సర్పంచ్ పంపన రామకృష్ణ, మండల పరిషత్ ఉపాధ్యక్షులు ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, దున్నా గౌతమ్, ఉంగరాల బూరిబాబు, పాఠశాల చైర్మన్ నిమ్మకాయల మహాలక్ష్మి, ధూళిపూడి సుబ్బారావు, ఉంగరాల కృష్ణ, దున్నా సుబ్రహ్మణ్యం, ఉండ్రు శ్రీనివాస్, పితాని వీరబాబు,గుత్తుల వెంకటరమణ, నేతలు నాగార్జునులు పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల స్టాఫ్ సెక్రటరీ కుమార్ శ్రీ, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అయిపోయింది. పిల్లలకి మంచి టెక్స్ట్ బుక్స్ ఇమ్మని మన పైనుంచి మనకి ఆదేశాలు ఇస్తున్నారు. మరి అందులో కార్యక్రమంగా భాగంగా మరి ఈరోజు మన పాఠశాలకి మీ అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మరి ఈ ఏడాది మన పాఠశాలలో మూడు వందల ముప్పై ఐదు మంది చదువుతున్నారు సార్. లాస్ట్ ఇయర్ అయితే మనకి టెన్త్ క్లాస్ ఎనభై తొమ్మిది మంది మనకి బోర్డు ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులో ఎనభై ఎనిమిది మంది పాస్ అయ్యి మరి మంచి ఉత్తీర్ణత శాతం సాధించారు సార్. పద్దెనిమిది మంది ఉన్నారు సార్. అందులో ఫస్ట్ డివిజన్ ఎనభై నాలుగు మంది ఫస్ట్ డివిజన్ వచ్చింది సార్ ఐదు వందల మందికి. అలాగే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు సెకండ్ డివిజన్ ముగ్గురికి వచ్చింది సార్. అలాగే ఐదు వందల ముప్పై ఆరు మార్కులతో ద్వితీయ స్థానం మరి ఈ విద్యార్థులందరూ కూడా మరి చాలా మంది శ్రీ చైతన్య కాలేజీలోను, తర్వాత ఐటీఐలోను, తర్వాత వేరు వేరు పాఠశాలలో కాలేజీలో.
ఒకరి దగ్గర వన్ బై వన్ ఫోటో స్వీట్కి వస్తాయి. మీరు రండి చేస్తున్నారు. ఇలా చూడండి ఒకసారి, ఇలా బాబీ ఇలా చూడు, ఇంకొకరు ఇలా ఒకసారి.
చక్కటి పుస్తకాలు గత ప్రభుత్వం కూడా చక్కటి పుస్తకాలు ప్రింట్ చేయించారు. చాలా సంతోషం. గతంలో మనకు పుస్తకాలు మనం కొనుక్కోవడమే, ఇప్పుడు కూడా పుస్తకాలు ప్రభుత్వం ఇచ్చిన పరిస్థితి ఎప్పుడూ లేదు. మనం కొనుక్కోవడం, ఎవరైతే బాగా చదువుకుని మంచి మార్కులు సంపాదించేవాడో అతన్ని పట్టుకునేవాళ్ళు. ఒరే బాబు, నువ్వు పై క్లాస్కి వెళ్తున్నావు, నువ్వు నీ పుస్తకాలు నాకు ఇయ్యి, ఎనిమిదో తరగతికి వెళ్తున్నాడు అనుకో, ఏడో తరగతి నుంచి మనం అడిగేవాళ్ళం. బాగా చదువుకునేవాడిని బాగా మెయింటైన్ చేసేవాళ్ళు.
ఆ విధంగానే మనం స్కూల్కి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, ఒక ఇంజనీర్గా, ఒక డాక్టర్గా వెళ్తున్నాం అంటే కారణం మనకి ప్రభుత్వం ఇచ్చే సపోర్ట్.
చాలా సదుపాయాలు కల్పిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మల్లవరం స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు రావడం అనేది మనకు చాలా సంతోషకర విషయం.
బుక్లో కానీ అర్థం అవ్వకపోతే ప్రతి దశలో కూడా యాప్ల ద్వారా మీరు వినడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మీకు సహకారం ఉంటుంది. అలాగే ఏ మన పి మల్లవరం హై స్కూల్ ఎప్పుడూ కూడా ఒక రేంజ్లోనే ఉంది తప్పించి ఎప్పుడూ కూడా తక్కువలో లేదు. నేను చదివినప్పుడు మరి ఇక్కడ మాస్టర్లు అందరూ కూడా చాలా బాగా చెప్పేవారు. ఇప్పుడు కూడా అదే మా మేము వచ్చేటప్పటికి టెన్త్ క్లాసే ఒక ఐదు వందల పది మార్కులు వచ్చాయి. ఇప్పుడు మాస్టర్ దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇదే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ మాస్టర్ నమస్కారాలు.
స్కూల్ డెవలప్మెంట్ చాలా అద్భుతంగా చేశారు. అలాగే ఇప్పుడు వచ్చే ప్రస్తుత ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద బాగా స్కూల్ని డెవలప్మెంట్ చేసి విద్యార్థుల భవిష్యత్తు బాగుండేలాగా ఉండాలని కోరుకుంటూ.
ఊరు పెద్దలందరినీ కూడా ప్రోత్సహించి సెవెంత్ దాటితే చాలామంది ఆడపిల్లలు మానేస్తున్నారు. దాని గురించి ఇక్కడ మనకి సైక్లోన్ షెల్టర్ కూడా మల్లవరం శాంక్షన్ అయింది. దాంట్లో కూడా రూమ్స్ పెట్టుకోవచ్చు అని పెద్దలతో చెప్పి ఆయన చాలా ప్రోత్సహించి ఈ స్కూల్కి ప్రతి సంవత్సరం ఇక్కడ రావాలంటే ఒక క్లాసు ఎయిత్ క్లాస్ రావాలంటే ముప్పై వేలు నలభై వేలు కట్టాల్సి వచ్చింది. ఆ రోజుల్లో డెస్క్లు కానీ అన్నీ మనమే గ్రామస్తుల ద్వారా సహకరించాలి అని చెప్పి గ్రామస్తులందరినీ అప్పుడు జనార్దన గారిని, సూరిబాబు గారిని, అర్జున్ గారిని, రాము గారిని అందరినీ కూడా కూర్చోబెట్టి ఇలా చేస్తే బాగుంటుందని చెప్తే వెంటనే మీరు ఏం చేసినా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి హై స్కూల్కి ఎయిత్ క్లాస్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ బ్యాచ్ మేమే. మేము సెవెంత్ నుంచి ఎయిత్కి వచ్చాం, ఫస్ట్ జాయిన్ అయ్యాం. ఎయిత్ అయ్యాక మళ్ళీ నైన్త్, నైన్త్ అయ్యాక టెన్త్, అలా స్టార్ట్ అయింది స్కూలు. తర్వాత అక్కడ ఉన్న ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత ఈ విద్యా విధానం అంతా కూడా కొనసాగాలి అన్న మంచి ప్రోత్సాహంతో కాంపౌండ్ వాళ్ళు నిర్మించారు. జనార్దన గారు జిల్లా పరిషత్ చైర్మన్ దిగిపోతున్న ఆఖరి టైంలో ఇక్కడ ఎలాగన్నా సెంటర్ తేవాలి టెన్త్ క్లాస్ అని. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల సంవత్సరం రాలేదు. ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ చదవలేకపోతున్నారు. చూసిన వెంటనే ఆయన చేసిన వెంటనే ఖచ్చితంగా ఇంజనీరింగ్లో ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వాలి. ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తే ఖచ్చితంగా పిల్లలందరూ కూడా గవర్నమెంట్ ఎంత అయితే ఫీజు అయితే ఖచ్చితంగా ఉందో అంత ఫీజు కూడా మేమే కడతాం, మీరు చదవండి అన్నప్పుడు ఖాళీగా ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా అన్నీ ఫిల్ అయ్యి ఇలా అదృష్టం కొద్దీ సాఫ్ట్వేర్ కూడా వచ్చింది. ఆ రోజు ఆయన తీసిన నిర్ణయమే. అలాగే చూస్తామంటే.